హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను నల్లి బొక్కల కూర చేస్తున్నా అండి. అదేనండి మూలుగుల కూర. అచ్చగా మూలుగులే కాకుండా ఒక అరకిలో మాంసం కూడా వేయించుకున్నాను. టోటల్గా వచ్చి పదమూడు వందల గ్రాములు ఉందన్నమాట. ఇది చాలా మంచి ఐటము. నేను కూడా చాలా ఇష్టంగా తింటానండి. ఓయ్ మన కామెంట్లు కూడా చాలామంది నల్లి బొక్కల కూర చేయి అంకుల్ అని చెప్పి పెట్టారు. అందుకే ఈరోజు ఆ కూర చేయాలని చెప్పి అనుకున్నాను. దీన్ని ఎలా చేస్తానో, ఏమేమి వేస్తానో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, వచ్చేయండి. ముందుగా మనం మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలండి. దానికి వంద గ్రాములు ఎండు కొబ్బరి, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, అలాగే పది యాలుక్కాయలు, పది లవంగాలు, మూడు చెంచాలు ధనియాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక వెల్లుల్లి గడ్డ, ఒక యాభై గ్రాములు అల్లం అన్నమాట. ఇవన్నీ పేస్ట్ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఓకే, ముందుగా ఆరు చెంచాలు ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ పత్తా రెండు ఆకులు, వెంటనే కరివేపాకు, వెంటనే పచ్చిమిరపకాయలు. కరివేపాకు అంటే నాకు ఇష్టం అండి, అందుకే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే ఓ చెంచా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు నల్లి బొక్కలు వేసుకుందామండి. మాది పల్లెటూరు కాబట్టి అచ్చగా నల్లీలు దొరకవండి, అందుకే కొద్దిగా మాంసం కూడా వేసుకున్నాము. మీరు మాత్రం అచ్చగా నల్లీలతోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది టిల్లి అంటారండి. బొక్కలతో పాటు దీన్ని కూడా వేసాడు. ఇది బ్లడ్కి చాలా మంచిదన్నమాట. ఈ టిల్లీతో ఒకసారి మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తాను. ఇది చాలా మంచిది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఇంకా కొద్ది నీళ్లు ఉన్నాయండి. ఈ నీళ్లు కూడా బాగా ఎగిరిపోవాలన్నమాట. ఇంకోసారి మూత పెట్టాలి, ఒక రెండు నిమిషాలు పెట్టుకుంటే ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోతాయి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా వేగనిద్దాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక మూడు చెంచాలు కారం వేసుకుందాం.
ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని మన గ్రేవీ చిక్కదనాన్ని సరిపడా నీళ్లు పోసుకుందాం. నీళ్లు చూసుకుని సరిపడా పోసుకోండి. అలాగే ఉప్పు కారాలు కూడా ఇప్పుడే ఒకసారి చూసేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోండి. ఈ చిక్కదనం సరిపోతుందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని తక్కువ మంటలో ఒక అరగంట సేపు బాగా ఉడకనిద్దాం. మన నల్లి కూర ఉడకటానికి ఇంకా అరగంట టైం పట్టుద్దండి. ఆ బలగం సినిమా చూశానండి నేను ఈ మధ్య. ఆ బలగం సినిమాలో నల్లి బొక్క గురించి ఐలయ్య గారు నారాయణ గారు గొడవ పడతాం, అది అసలు ఆ సినిమానే ఒక మలుపు తిప్పేసింది అనమాట. అది చూసిన దగ్గర నుంచి నేను కూడా ఈ నల్లి కూర చేయాలి చేయాలని చెప్పి అనుకుంటున్నా. అందులో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చాలాసార్లు కామెంట్లు పెట్టారు, అంకుల్ గారు బాబాయ్ గారు నల్లి బొక్కల పులుసు చేసి చూపించండి, మాకు చాలా ఇష్టం అండి అని. అది ఈ రకంగా ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఈ థాట్ వచ్చిందనమాట. దాన్ని ఈ రకంగా నేను ఈరోజు తప్పనిసరి మీకు చేసి చూపించాలని చేసి చూపించాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న విషయాల దగ్గర గొడవ పడొద్దండి, ఎవరో ఒకళ్ళు రాజీ అయిపోవాలి. బలగం సినిమా చూసి బంధుత్వాలు బాంధవ్యాలు అన్నీ అందరూ కూడా నేర్చుకుని మనందరం కలిసి ఉండి సహజీవనం చేస్తే అన్ని కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి అన్నమాట. ఓకే, అరగంట అయిపోయిందండి. చూసారా చూడటానికి లుక్ ఎంత బాగుందో. ఈ వాసన కండి ముక్కులో నరాలను నాట్యం చేసేస్తున్నాయండి. ఈ నల్లీలు చూస్తుంటే నా నాలుక ఆగట్లేదండి. ఇప్పుడు ఒక అర చెంచా గరం మసాలా వేసుకుని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గ నుంచి దించేసుకుని అర్జెంటుగా టేస్ట్ చేసి చూసేయాలండి. బా బ్రహ్మాండంగా కుదిరిందండి, మంచి టేస్ట్ వచ్చింది. ఎన్న పోసండి, నోటేసుకుని కరిగిపోతుంది. బాబా బాబా కారిందండి. కాలుతుందండి, మొత్తం వచ్చేసారి నోట్లోకి. ఎంత టేస్ట్ ఉందండి.
పెద్దనా
చెప్పు గోపి.
అదిరిపోయింది కూర మొత్తం. నల్లి నల్లి అంటే అచ్చగా నల్లీల కూర అండి, సూపర్గా ఉంది,
నల్లి నల్లీల కూర మజాకర మరి.
అదిరిపోయింది.
ఓకే.
టేస్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది. ఈ మూలిక పైన ఉన్నటువంటి ఇది కూడా చాలా అదిరిపోయింది, అసలు మామూలుగా లేదు టేస్ట్. ఊరిని పట్టుకుంటే ఊడొచ్చేస్తుంది అది.
అబాబాబా సూపర్.
మామూలు సూపర్ కాదు, బ్లాక్ బస్టర్.
మొన్న నల్లి ఒకటే వచ్చిందన్నావు, నేను తిన్నాను ఫీల్ అయ్యావు కదరా.
లే
ఇప్పుడు చూడు ఎన్ని నల్లిలను ఇడిసో, నీ ఇష్టం.
ఫీల్ కాదు పెద్ద నాన్న, మన ఇద్దరం తిందాం అనుకున్నాం, తెచ్చావు అచ్చగా వండావు నా కోసమని.
అవునులే.
బా.
చూసారండి, నేను ఐదు నల్లీలు, మా గోపి ఐదు నల్లీలు, మళ్ళీ మా తమ్ముడికి ఐదు నల్లీలు ఉంచా. ఇంటికి వెళ్ళి వాడు కూడా కుమ్మాల, మేమిద్దరం బాగా కుమ్మేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. బాయ్.
బాయ్.